Hi friends, Mahabharata యుద్ధం అనగానే మనకు గుర్తొచ్చేది అర్జునుడి పరాక్రమం. కురుక్షేత్రంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహామహులనే మట్టి కరిపించిన వీరుడు అర్జునుడు. ఆయన్ని ఓడించడం ముల్లోకాలలో ఎవ్వరి వల్ల కాలేదు. కానీ అదే అర్జునుడు యుద్ధం గెలిచిన కొద్ది రోజులకే ఒక చిన్న పిల్లాడి చేతిలో ఓడిపోయాడని, ఆ పిల్లాడి చేతిలోనే ప్రాణాలు విడిచాడని మీకు తెలుసా? అర్జునుడిని చంపింది ఎవరో బయట వ్యక్తి కాదు, సాక్షాత్తు ఆయన సొంత రక్తమే, ఆయన కన్న కొడుకే. అసలు కురుక్షేత్రం తర్వాత ఏమైంది? అర్జునుడిని ఆయన కొడుకు ఎందుకు చంపాల్సి వచ్చింది? చనిపోయిన అర్జునుడు మళ్ళీ ఎలా బ్రతికాడు? ఈ ప్రశ్నల వెనక ఉన్న ఒక భయంకరమైన శాపం మరియు ఒక తల్లి ప్రేమ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఒక అద్భుతమైన ట్విస్ట్ మీకోసం వేచి ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు గెలిచారు. ధర్మరాజు హస్తినాపురానికి చక్రవర్తి అయ్యాడు. కానీ యుద్ధంలో జరిగిన బంధువుల మరణాల వల్ల పాప ప్రక్షాళన కోసం మరియు రాజ్యం విస్తరణ కోసం పాండవులు అశ్వమేధ యాగం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ యాగం నియమం ప్రకారం ఒక పట్టపు గుర్రాన్ని వదిలేస్తారు. ఆ గుర్రం ఏ రాజ్యం గుండా వెళ్తే ఆ రాజ్యం పాండవులకు లొంగిపోవాలి. ఎవరైనా గుర్రాన్ని ఆపే ధైర్యం చేస్తే ఆ గుర్రానికి రక్షకుడిగా వచ్చే అర్జునుడితో యుద్ధం చేయాలి. అలా అర్జునుడు ఆ అశ్వాన్ని తీసుకుని ఎన్నో రాజ్యాలు గెలుచుకుంటూ ముందుకు సాగుతున్నాడు. త్రిగర్తులు, ప్రాగ్జ్యోతిషపుర రాజులు అందరూ ఓడిపోయారు. చివరకు ఆ గుర్రం ఈశాన్య భారతదేశంలోని మణిపుర రాజ్యానికి చేరుకుంది. మణిపుర రాజ్యం ఇది చాలా ప్రత్యేకమైనది. అప్పట్లో అర్జునుడు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ రాజకుమారి చిత్రాంగదను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరికీ పుట్టిన కొడుకే బభ్రువాహనుడు. పాండవుల అశ్వం తమ రాజ్యానికి వచ్చిందని, దాని వెనుక తన తండ్రి అర్జునుడు వస్తున్నాడని తెలిసి బభ్రువాహనుడు ఎంతో సంతోషించాడు. యుద్ధం చేయడం ఇష్టం లేక తండ్రిని గౌరవించాలని బభ్రువాహనుడు రాజు దుస్తులు తీసేసి సామాన్యుడిలా చేతులు కట్టుకుని రత్నాలు, మణుల హారాలు తీసుకుని తండ్రికి స్వాగతం పలకడానికి వెళ్తాడు. కానీ అక్కడ సీన్ రివర్స్ అయ్యింది. తన కొడుకు అలా చేతులు కట్టుకుని రావడం చూసి అర్జునుడికి కోపం వచ్చింది. ఛీ, నువ్వు నా కొడుకువా? ఒక క్షత్రియుడి రక్తమేనా నీది? ఒక వీరుడు తన రాజ్యం మీద శత్రువులను వస్తే యుద్ధం చేయాలి కానీ ఇలా భిక్షవాడిలా కానుకలు తెస్తావా? నువ్వు నా కొడుకువని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. యుద్ధం చేయి లేదా పారిపో అని ఘోరంగా అవమానిస్తాడు అర్జునుడు. తండ్రి మాటలకు బభ్రువాహనుడు కుమిలిపోతాడు. ఏం చేయాలో తెలియక నిలబడిపోతాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి ఉలూచి వస్తుంది. ఈమె అర్జునుడికి మరో భార్య, నాగలోకపు రాజకుమారి. బభ్రువాహనుడికి చిన్నమ్మ అవుతుంది. అక్కడి పరిస్థితి చూసి ఆమె బభ్రువాహనుడితో ఇలా అంటుంది. ఒరే పిచ్చోడా, మీ నాన్న కోరుకుంటున్నది మర్యాద కాదు, యుద్ధం. నువ్వు నిజమైన మగాడివి అయితే, అర్జునుడి కొడుకువే అయితే కత్తి పట్టుకో. యుద్ధంలో ఆయనను ఓడించి సంతోషపెట్టని రెచ్చగొడుతుంది. తల్లి మాట, తండ్రి సవాలు రెండూ కలిసేసరికి బభ్రువాహనుడు యుద్ధానికి సిద్ధమవుతాడు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక డౌట్ రావాలి. తన భర్తను చంపమని ఒక భార్య కొడుకుకి ఎందుకు రెచ్చగొడుతోంది?
దీని వెనుక ఒక పెద్ద సీక్రెట్ ఉంది. అది తెలియాలంటే యుద్ధం పూర్తి అవ్వాల్సిందే. యుద్ధం మొదలైంది. తండ్రి కొడుకుల మధ్య యుద్ధం అంటే మామూలుగా ఉంటుందా? మొదట్లో అర్జునుడు తన కొడుకు విలువిద్య చూసి మురిసిపోయాడు. కానీ రాను రాను బభ్రువాహనుడి వేగం పెరిగింది. కర్ణుడు, భీష్ముడు కూడా తట్టుకోలేనంత శక్తితో బాణాలు వేస్తున్నాడు. అర్జునుడు వేసిన బాణాలను గాలిలోనే ముక్కలు చేస్తున్నాడు. చివరికి బభ్రువాహనుడు ఒక శక్తివంతమైన దివ్యాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ బాణం నేరుగా వచ్చి అర్జునుడి గుండెలను చీల్చింది. కురుక్షేత్రంలో ఒక్క గాయం కూడా అవ్వని ఆ మహావీరుడు సొంత కొడుకు చేతిలోనే కుప్పకూలిపోయాడు. అర్జునుడి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అంతే, యుద్ధభూమి మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. విషయం తెలిసి చిత్రాంగద పరిగెత్తుకుంటూ వచ్చింది. భర్త శవాన్ని చూసి గుండెలు బాదుకుంది. నా కొడుకుతోనే తండ్రిని చంపించావా, నువ్వు రాక్షసివి అంటూ ఉలూచిని తిట్టింది. బభ్రువాహనుడు కూడా తాను చేసిన పనికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఉలూచి అసలు నిజం చెప్పింది. ఆగండి, ఇది నేను చేసింది కాదు, ఇది దైవ నిర్ణయం. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముడిని కొట్టాడు. అది ధర్మం కాదు. అందుకే వసువులు, గంగాదేవి అర్జునుడిని శపించారు. ఆయన నరకానికి వెళ్తాడని శపించారు. నేను వెళ్ళి గంగాదేవిని బతిమలాడాను. అప్పుడు ఆమె, సరే, అర్జునుడిని తన సొంత కొడుకు చేతిలో యుద్ధంలో చనిపోతే ఆ పాపం పోతుంది, ఆ తర్వాత బతికితే పుణ్యలోకాలకు వెళ్తాడని చెప్పింది. అందుకే అర్జునుడిని పాపం నుండి విముక్తి చేయడానికి నేను బభ్రువాహనుడిని రెచ్చగొట్టి చంపించానని ఉలూచి వివరించింది. అందరికీ నిజం తెలిసింది. వెంటనే ఉలూచి తాను తెచ్చిన మృత సంజీవిని అనే నాగమణిని అర్జునుడి గుండె మీద పెట్టింది. ఆ మణి కాంతికి అర్జునుడు నిద్రలోంచి లేచినట్టు లేచాడు. జరిగింది తెలుసుకుని తన కొడుకు పరాక్రమాన్ని, భార్యల ప్రేమను చూసి గర్వపడ్డాడు. ఆ తర్వాత బభ్రువాహనుడు కుటుంబం అంతా కలిసి హస్తినాపురానికి వెళ్ళారు. సో ఫ్రెండ్స్, చూసారా, ప్రపంచాన్ని జయించిన అర్జునుడు కూడా కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. కానీ ఆయన్ని కాపాడింది మాత్రం కుటుంబమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మహాభారతంలో ఇంకా ఇలాంటి తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మైథాలజీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.